CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఈ రోజు సంతపేట రోడ్డులో ప్రయాణికులకు ఇబ్బందిగా ఏర్పడ్డ గుంతలను చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆదేశానుసారం సంతపేట డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు ద్వారకానాథ్ ఆధ్వర్యంలో మోహన్ రెడ్డి సొంత నిధులతో గుంతలను పూడ్చారు. అనంతరం మోహన్ రెడ్డి మాట్లాడారు. సంతపేట అభివృద్ధికి పార్టీ కట్టుబడి ఉందన్నారు. ఎమ్మెల్యే సహకారంతో సంతపేటను మరింత అభివృద్ధి చేస్తామన్నారు. సంతపేట ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంతపేట డెవలప్మెంట్ కార్యదర్శి భాస్కర్ రెడ్డి, ఆర్యవైశ్య శరవణ, ఈశ్వర్, మురళి, శివ, బ్రహ్మానందం రెడ్డి, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
అన్నా కొద్దిగానా మోహన్ అన్నా, మోహన్ అన్నా అట్లే వచ్చా.
సంతపేట డెవలప్మెంట్ కమిటీ మరియు సంతపేట క్లస్టర్ శ్రీ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ వర్షాలకు ఏర్పడిన గుంతలను పలుమార్లు మేము చెప్పినా అధికారులు పట్టించుకోలేని దాని వలన స్వయంగా వారి సొంత వనరులతో మా అందరి సహకారంతో ఈ గుంతలు పూడ్చేయడానికి పూనుకున్నారు. ఇది నిజంగా కూడా గర్వించదగ్గ విషయం. ఎందరో ప్రతిదినము రోడ్లో పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు పడిపోతా ఉన్నారని చాలా బాధపడినాము. మేము ఇదివరకే సంతపేట డెవలప్మెంట్ కమిటీ తరఫున రెండు మార్లు ఈ గుంతలు పూడ్చే కార్యక్రమం తీసుకున్నాము. అయినా ఈ గుంతలు నిలవలేదు. కాబట్టి ఈరోజు క్లస్టర్ గారు తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి మేము సంతపేట డెవలప్మెంట్ కమిటీ తరఫున వారిని అభినందిస్తూ ఇదే మాదిరిగా సంతపేటకు అన్ని రకాల సేవలు అందించాలని, మా సహాయ సహకారాలు ఎప్పుడూ మేము వారికి అందిస్తామని చెప్తూ వారికి అభినందనలు తెలుపుతున్నాము.
జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు ఈ డెవలప్మెంట్ చేస్తున్నాము. గుంతలు ఉంది అనేసి ద్వారకతో చెప్పడం ద్వారా మనము దగ్గర ఉండి అందరూ కలిసి చేస్తామని
అందరూ చెప్పిన
అందరూ చెప్పిన సమస్య వల్ల మేము దగ్గర ఉండి మనం చేయిస్తున్నాము. అన్నగారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
తీరని కష్టంగా ఈ ఇందిరానగర్ రోడ్డు ఉంది. ఈ చానపల్లి చెరువులో నుంచి వచ్చే నీళ్లు విపరీతంగా ప్రవహించి రోడ్డు పైకి వచ్చి రోడ్లు మొత్తం గుంతలు పడ్డాయి. కనీసము నడిచే వీలు కూడా లేకుండా ఉన్న ఈ గుంతల్ని పూడ్చాలన్న ఒక తలంపుతో ninth ward cluster Mohan Reddy గారు, సంతపేట డెవలప్మెంట్ కమిటీ తరఫున మా ప్రెసిడెంట్, మేమందరూ కలిసి ఈ పనికి పూనుకున్నాము. దీనికి దీనికి సహకరించిన ఎమ్మెల్యే గారికి మరియు పార్టీలకు అతీతంగా సంతపేటలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మాకు ఈ సమస్య లేకుండా పక్కాగా ఈ పుట్టమా చెరువు ఇది గొడ్డు కాలువ నీళ్లన్నీ శాశ్వతంగా దానికి పరిష్కారం చూపించాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము.